ఏంటి మొగరా, ఏళ్ళ మీద బయలుదేరిపోయి నువ్వు?
ఏలేట్లేదండి, రోజు ఇదే టైము.
ఓసి ఓసి.
సరే మొకరా, ఉడుపు అయిందా?
ఏ మునుపు మొగరా, వానాకాలం కానీ వానలు లేవు. ఆ బొడ్డోళ్ళు ధర్మం కట్టుకొని నీరు ఇవ్వడం వలన ఆ బొడ్డైనా ఊడిపోయింది. ఆ అవును మొగరా, నా సంగతి సరే గాని ఇంతకీ నీ దమ్ము అయిందా?
ఎక్కడ అయింది మొకరా, నీలాగే నేను రకరకాల బాధలు పడ్డాను. ఆ సనపల శ్రీపతి లేడా, ఆ శ్రీపతి గారికి అడిగాను, ఇదిగో అదిగో అంటున్నాడు. అతను ఎప్పుడు ఇస్తే అప్పుడు అవుతుంది. ఏ మొకరా, ఈ దమ్ములు ఈ ఉడుపులు ఎప్పుడు మనకు ఉండేవే. కానీ మీ పిల్లలు ఏడు చేస్తున్నారు, ఏడు సంగతి ఏడు చెప్పారు కాదు.
కొడుకా ఆడికేమే మొన్న ఇంటర్ పాస్ అయ్యి డిగ్రీకి వెళ్ళినాడు కదా, అదేదో లక్ష యాభై వేల రూపాయలు అటండి ఆ బండి.
ఆహా,
మరి ఒప్పినాడు కాదు, ఉన్నది ఒక్క కొడుకు, ఆడికి ఇవ్వకపోతే ఇంకా ఆవిడకేస్తాము. లక్ష యాభై వేలు పెట్టి బండి తెచ్చానా, అది సరే కానీ మరి మీ వాడు సంగతి?
మావోడా ఈ మధ్యనే ఇంటర్మీడియట్ పాస్ అయినాడు. Cell phone cell phone cell phone అని ఉంచడు, ప్రాణం ఒకటే తినేస్తున్నాడు. మరి ఎందుకని ఒక యాభై వేలు ఇచ్చి కొనేశాను.
శబాస్ శబాస్.
సరే కానీ కేంద్రంకి వెళ్ళాలి మొకరా, వస్తాను మరి, మళ్ళీ కలుద్దాం.
సరే సరే, నాకు గుడ్డికి టైం అవుతుంది, వస్తాను అయితే.
పద పద.
కలుద్దాం కలుద్దాం. ఈ ప్లాస్టిక్ సంచులు ఉన్నాయే, వాడొద్దు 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 అనుకుంటాను, కానీ వాడక తప్పడం లేదు. ఇవి కానీ ఏ బక్కలైనా తింటే సరే, అటు పని గోవింద.
ఏంట్రా నేను ఇక్కడ కూర్చోను?
వాకింగ్ వచ్చాను, అలా కూర్చున్నాను రా.
సరే నేను వాకింగ్కి రా వెళ్దాం.
సరే అయితే.
చూసావన్నయ్య, ఈ వాటర్ బాటిల్ ఎలా గాలికి ఎగిరి ఎలాగ వస్తున్నాయో,
అవును తమ్ముడు, ఈ వాటర్ బాటిల్ తాగి కప్పు కూడా తీయకుండా ఇలా రోడ్డు మీద పడేస్తున్నారు. దీనికి రోడ్డు మధ్యకి వచ్చి దీని మీద బండి వెళ్తే ప్రమాదం జరిగి తప్పకుండా పడిపోతారు.
ఇదే పడిపోతారు కదా
ఇంకెప్పుడు మారుతారో ఏటో.
అన్నయ్య. ఏమిటి ప్లాస్టిక్ ఏమిటి, ఈ చెత్త ఏమిటి, ఇదంతా పర్యావరణానికి ఇబ్బందే కదా, చాలా ఇబ్బంది కదా, అదే అంటున్నాను.
ఇబ్బందే ఇబ్బంది ఇబ్బందే. ఏం చేస్తారు?
ఏమయ్యా మీరు నడుచుకుని వెళ్తున్నారు కదా, కార్లో బైక్లో వెళ్ళిన ఫీలింగ్ ఇచ్చేస్తున్నారు ఏంటి?
పదరా, ఈ ముసుగు పెట్టుకునే తలనొప్పి పెద్ద.
వాడు మన శంకర్ కొడుకే కదా.
అవునరా, వాళ్ళ నాన్న కొత్త బైక్ కొనిచ్చాడు కదా, వాడికి భూమి ఆకాశం ఏటి కనబడడం లేదు. కానీ
రే యాక్సిడెంట్ రా, వీడియో చేద్దాం రా రా. రా రా రా, మంచి వీడియో రా రా.
అన్నయ్య వన్ జీరో టూ ఫోన్ చేయి.
హలో, వన్ జీరో ఎయిట్ అండి. పర్వాలేదు కొంచెము. హలో, శంకరు ఎక్కడున్నావు?
ఏంట్రా అయ్యా అయ్యా ఏటైందిరా? అయ్యా ఏటైందిరా? అయ్యా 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 లేకురా అయ్యా అయ్యా ఏటైందిరా కొడుకు?
బాధపడకు బాధపడకు, ఏమవ్వదు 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 ఏమవ్వదు, ఏం పర్లేదు పర్లేదు, ఏం పర్వాలేదు.
అయ్యా లేకురా అయ్యా
ఊరుకో శంకరు, వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేసాము, వస్తుంది, ఏమవ్వదు, లేగు, పర్వాలేదు, లేగు. బండి కొనిచ్చే ముందు ఉండాలి ప్రేమలో, లేగు రా రా. శంకరు, ఇప్పుడు బాధపడేది పిల్లాడికి బండి కొనిచ్చేటప్పుడు ఉండాలయ్యా. సరేలే, ఏమవ్వదు. శంకరు, మన పిల్లాడు ఇంటర్కో డిగ్రీకో వచ్చినాక నాకు బైక్ కావాలి, నాకు ఫోన్ కావాలి, అల్లాడి దగ్గర అది ఉంది ఇది ఉందని మారం చేస్తుంటారు, సహజం. కానీ కన్న తల్లిదండ్రులుగా మనం మన పిల్లల్ని ఎలా పెస్తున్నామో అన్నది ముఖ్యం. మన పిల్లల్ని మనం ఎలా పెస్తే వాళ్ళు అలాగే పెరుగుతారు అనే సంగతి మనం మర్చిపోతున్నాం. పిల్లలు అడిగినవన్నీ ఇచ్చినప్పుడు వాటిని వాళ్ళు ఎలా వాడుతున్నారో కూడా మనం అబ్జర్వ్ చేయాలి, పట్టించుకోవాలి, పట్టించుకుని తీరాలి. అది మన బాధ్యత. పిల్లాడు మన ఇంటి నుండి బండి తీసేటప్పుడు, నాయనా హెల్మెట్ పెట్టు, సెల్ ఫోన్ వాడొద్దు, త్రిబుల్ రైడ్ చేయొద్దు అని ఏ తల్లిదండ్రులైనా చెబుతున్నాడా? చెబితే వాళ్ళు వినకుండా ఉంటారా? వింటే ఈ పరిస్థితి ఈరోజు వస్తుందా? అలా చెప్పకపోవడం అది మన అసమర్థతే కదా.
నిజమేనన్నా, నీవు చెప్పింది నూటికి నూరు పాలు నిజం. మన పిల్లలు ఏది కావాలంటే అది ఇస్తున్నాం, కానీ వాడితో వాళ్ళు ఏం చేస్తున్నారో ఒక్కసారైనా మనం ఆలోచిస్తున్నామా?
మన పిల్లలు అన్నిటిలో ముందంజలో ఉండాలని మనం కలలు కని వాళ్ళకి అన్నీ సమకూర్చాం. కానీ ఇలాగ జరుగుతుందని మనం ఊహించలేదు కదా.
నిజమేనరా, మీరు చెప్పింది నిజమే అయ్యా. చేతులెత్తి మొక్కి మీకు చెప్తున్నా, మనం అనుభవించలేదు, మన పిల్లలు అనుభవించాలి అనుకొని వాళ్ళకి బైకులు సెల్ ఫోన్లు కొనిస్తున్నాం. కానీ వయసు వచ్చినంత వరకు వాళ్ళకి బైకులు సెల్ ఫోన్లు ఇవ్వకండి అయ్యా. ఎందుకంటే నా పిల్లలకు పట్టినకైతే మీ పిల్లలకి పడుతుంది. దయచేసి అర్థం చేసుకోండి అయ్యా.
తల్లిదండ్రులారా, చివరగా ఒక్క మాట, మీ పిల్లల్ని ప్రేమగా పెంచండి, కానీ ఆ ప్రేమ శృతి మించకుండా చూసుకోండి. పిల్లలారా, మీ తల్లిదండ్రుల ఆశల్ని అడియాసలు చేయకండి. వారు మీకు పంచిన ప్రేమను ఆసరాగా తీసుకుని వారిని ఆశల సుడిగుండంలో ముంచకండి ప్లీజ్. ప్రభుత్వం వారు ప్లాస్టిక్ని వాడొద్దు అని పదే పదే హెచ్చరిస్తూనే ఉన్నారు. అలాగే పోలీస్ శాఖ వారు డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు, హెల్మెట్ తప్పనిసరిగా వాడండి, త్రిబుల్ రైడ్ చేయొద్దని పదే పదే హెచ్చరిస్తూనే ఉన్నారు. కానీ దాన్ని మనం ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. దయచేసి దయచేసి హెల్మెట్ వాడండి, త్రిబుల్ రైడ్ చేయొద్దు, ప్లాస్టిక్ని అవాయిడ్ చేయండి, పర్యావరణాన్ని కాపాడండి అని మా యువర్స్ యారీ టీవీ తరపున తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.